కూడా వినని భూ కబ్జాలు ఈ ఒక వైసీపీ ప్రభుత్వంలో వినడం జరిగింది. అదేవిధంగా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఈ ప్రభుత్వము గద్దె మళ్ళా ఇంకొకసారి ఎక్కాలని చూస్తుంది. ఎటువంటి హామీలు అంటే, ఉపాధ్యాయులను సిపిఎస్ రద్దు అన్నాము, అది ఒక మాట మడమ తిప్పినారు. అదేవిధంగా ఉద్యోగులని జీతాలు చూస్తే 1వ తేదీ లేకుండా 15వ తేదీ వాళ్ళ ఇష్టరాజ్యంగా ఏ విధంగా అయితే ఆ విధంగా. అదేవిధంగా యువతకైతే ఉద్యోగాలు కల్పించేదానికి యువతకైతే జాబ్ క్యాలెండర్ అని పేరుతో మోసం చేసినారు. ఇన్ని విధంగా చేసి మళ్ళా ఈసారి మళ్ళా మనకు ప్రభుత్వం ఇంకొకసారి అవకాశం ఇవ్వండి, ఎన్నిసార్లు మనం నెక్స్ట్ ఇంకో 5 సంవత్సరాలు మంచిగా చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీ సాక్షిగా మనం జగన్మోహన్ రెడ్డి గారు నాకు అమరావతి మీద పట్టుదల ఉంది, అమరావతి రాజధాని ఉంటుంది, మీరు ఎటువంటి అధైర్యపడకండి అని మాట చెప్పి మడమ తిప్పి మళ్ళా మూడో రాజధాని పైన వైపు వెళ్ళడం జరిగింది. ఇటువంటి ప్రతి ఒక్కరూ జనాలు గమనిస్తున్నారు. ఏ విధంగా అయితే హామీలు ఇచ్చినారో ఆ హామీలకు విరుద్ధంగా తిరగడం వల్ల మనమందరము రాబోయే ఎలక్షన్లో 2024లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంని మళ్ళా ప్రజలు కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాయచోటి ప్రాంతంలో అయితే అభివృద్ధి అంటున్నారు. ఏంది అయ్యా అభివృద్ధి? ఏం అర్థం కాని అభివృద్ధి జరిగింది. బోర్డులు మాత్రమే, బీసీ హాస్టల్కు పెయింట్ కొట్టుకోవడము, అదేవిధంగా ఎస్సీ హాస్టల్కు పెయింట్ కొట్టుకొని జిల్లా collector office, SP collector office వేసేసి ముందర పక్కన డిజిటల్ బోర్డులు వేసేసి అది నా అభివృద్ధి. అభివృద్ధి అంటే కొత్తపల్లి ప్రాంతం 70% ఉన్న ముస్లిం మైనార్టీల శాతంలో వచ్చి చూపించండి, మీరు ఎంతవరకు అభివృద్ధి చేసినారు. 3000 కోట్లు మీరు తెచ్చుకొని ఎక్కడ వేసినారా ఆ 3000 కోట్లు? 300 రూపాయలు మీరు ఖర్చు చేయాల కొత్తపల్లి ప్రాంతానికి. రోడ్లు, సిమెంట్ రోడ్లు మొన్న వేసినారు, అప్పుడే మీరు తీసుకొని వచ్చి దానికి టెస్టింగ్ చేయండి. అదేవిధంగా ఆ బొక్కలు పడిపోయినాయి, అటువంటి రోడ్లు వేసి మీరు బిల్లుల కోసము, మీ యొక్క ఆదాయం కోసం చూసుకున్నారు. కానీ ప్రజలకు సౌకర్యాలు చూడలే, వాళ్ళకు కావాల్సిన వసతులు కూడా మీరు కల్పించకుండా పోయినారు.
అంటే మరో విషయం చెప్పండి అన్న, ఇప్పుడు వైసీపీలో ప్రధానంగా వాలంటీర్ వ్యవస్థ ఉంది, సచివాలయాలు ఉన్నాయి, రేషన్ డోర్ డెలివరీ చేస్తున్నాం, ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు, మా ప్రభుత్వమే రానున్న ఎలక్షన్స్ లో కూడా బలపరుస్తారు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. అయితే మీరు చెప్తున్న దానికి అక్కడ జరుపుతున్న దానికి చాలా పొంతన లేకుండా ఉంది. మరి ఫీల్డ్ లో మీరే ఉన్నారు కాబట్టి మీకు ఎటువంటి సేవలు అందుతున్నాయి?
హలో అయా, మనము తిరుగుతున్నాము ప్రచారంలో, ఇప్పుడే కాదు, 5 సంవత్సరాల నుంచి మనము ఎక్కడ కూడా అరాచకం జరిగినా మైనారిటీ సోదరుల్ని చంపేసినారయ్యా వైసీపీ నాయకులు, రౌడీజం చేసినారు. వాళ్ళని అడిగేదానికి వైసీపీ ప్రభుత్వం ఉంది కదా. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా పలకరించినారా? ఎంతో మందిని మైనార్టీలను సీట్లు ఇచ్చినా ఎమ్మెల్యేలు అంటున్నారు. ఏ ఎమ్మెల్యే అయినా ఒక రోజైనా నోరు ఊపి మాట్లాడగలిగారా? అటువంటి వాళ్ళకు స్వచ్ఛ లేనిది, అటువంటి మాట్లాడలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు మైనార్టీలు. అటువంటి అధికారం ఇస్తే ఎటువంటి లాభం జరుగుతుంది? అదేవిధంగా మీరు చెప్తున్నారు వాలంటీర్ల వ్యవస్థలను బట్టి మనము ఇంటి వరకు చేరుస్తున్నామని. మీరు చేర్చేది కొద్ది, కానీ ప్రచారము ఎక్కువ అయిపోయింది.